హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎర్లీ మార్నింగ్ లేవగానే వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, ఎందుకంటే వర్షం పడింది నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి. సో మేమందరం ఏం చేసామంటే బిల్డింగ్ పైన పడుకున్నాం అనమాట. ట్వెల్వ్కి అట్లా వర్షం స్టార్ట్ అయింది. బెడ్షీట్లన్నీ తీసుకుని కిందికి వచ్చి ఇంట్లో పడుకుంటే అసలు ఇంట్లో మామూలుగా లేదండి ఉడకపోతనైతే, చాలా ఉబ్బరిచ్చింది. అసలు నిద్ర కూడా పట్టలేదు. అసలు తెల్లారిదాకా అసలు నిద్ర పడలే. తెల్లార ముందు నిద్ర పడుతుంది, బట్ పాలైనా వచ్చిండు, సౌండ్స్ బైక్ సౌండ్స్ అవి. సో తొందరగా లేచాను. మళ్ళీ చూసేసరికి వర్షం పడింది, వాకిలి మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఎందుకంటే మాది బెడ్ ఏం కాదండి, మాది పెండతోటే చల్లుతాము మేము వాకిలి. సో వర్షం పడడం వల్ల ఏమైందంటే మొత్తం మట్టి అంతా పైకి తేలేసింది, గలీజ్గా అయిపోయింది. పెండతోటి చల్లితేనే మళ్ళీ మంచిగా ఉంటుంది అది. సో నేనైతే లేవగానే చూసేసరికి వాకిలి అంతా ఖరాబ్ అయిపోయింది. ఇంటి ముందు ఆంటీ వాళ్ళు ఎప్పుడో అసలు చల్లేసింది తనైతే ఎప్పుడో. నేనైతే అప్పుడు లేచి ఊడుస్తున్నాను. పెండతోటి అయితే చల్లలేదండి, ఎందుకంటే పెండ దొరకలేదు నాకు, ఇక్కడ ఎక్కువ దొరకదు. సో మళ్ళీ దానికోసం అంటూ మళ్ళీ వేరే కాడికి వెళ్ళాలి, అంత పొద్దున్నే వెళ్ళడం నాకు నచ్చలేదు, నేను వెళ్ళలేను. సో అలా ఊడ్చేసి ఏం చేశానంటే వాటరే మళ్ళీ వేసాను. సో కొంచెం ఆ గచ్చు ఉంది కదా, అది వాటర్తోటే కడిగాను. సో అలా ఎర్లీ మార్నింగ్ లేవగానే పల్లెటూరులో ఏంటంటే ఒక్కొక్కసారి మంచిగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఈరోజు నేను లేవగానే ఏమైందంటే విన్నాను గొడవలు అవుతుంది అటు సైడ్ వాడకు వేరే వాడకు. అరే ఏంది ఇంత పొద్దున అనుకున్నా. వర్షానికి వాటర్ వచ్చినాయి, మళ్ళీ నల్ల వస్తుంది, నల్ల వాటర్ కింద పడిపోయినట్టున్నాయి, వాళ్ళ వాకిట్లోకి వచ్చినాయంట. ఇక నొల్లి పెట్టుకుంటారు. మేము నొల్లి ఎట్లా పెట్టుకుంటారు అంటే కాలు జారి పడితే ఎట్లా, మాకు చేతి తిరిగితే ఎట్లా అని నొల్లి పెట్టుకుంటారు. అసలు ఎందుకు నొల్లి పెట్టుకుంటారు నేను కాసేపు నిలబడి విన్నాను. ఆహా వాటర్ వచ్చినాయి అందుకా అనుకున్నాను. నాకైతే భలే అనిపించిందండి, ఎందుకంటే పల్లెటూరులోనే ఆ నొల్లిలు సాధ్యమైతే ఎక్కడ వినిపించవు. మేము ఉన్నదే ఇద్దరం, కానీ ఆ బాసనలు అయితే చాలా ఇదే ఉన్న ఇద్దరం కాబట్టి తినుకుంటూ పెడతాం, మెల్లగా తోముకుంటాంలే అనుకుంటే చూడు ఎన్ని అయినాయో, చాలా అయినాయి. మార్నింగ్ వరకు తొమ్మిదే తోముతున్నాను. నేను లేనప్పుడు నేను లేనప్పుడు అయితే తమ్ముడు ఒక్కడే చేసుకుంటాడు. సో నేను ఉన్నా కాబట్టి అన్నీ నేనే చేయాల్సి వస్తుంది, చేస్తాను. సో అలా బాసనలు అయితే క్లీన్ చేస్తున్నాను. తర్వాత రాగి ముగ్గు అండి, నాకు చాలా ఇష్టం వేయడము, మంచిగా డిజైన్స్ మంచి రా మంచి మంచిగా వస్తాయి రాగి ముగ్గుతోటి. సో ముగ్గు అయితే వేయడం స్టార్ట్ చేశాను. ఏదో ఒక చిన్న ముగ్గు రొటీన్గా డైలీ అదే వేస్తుంటాను. సో డే బై డే అన్న ఖచ్చితంగా ముగ్గు అయితే నేను వేస్తాను. లాస్ట్లో కనిపిస్తుంది ఆ ముగ్గు చూడండి ఒకసారి, వాకిలి కూడా కనిపిస్తుంది. వాకిలి మొత్తం ఖరాబ్ అయిపోయిందండి. మా ఇంటి ముంగట అంటే ఎప్పుడో లేచింది. అంటే వాళ్ళు మన ఏమంటారు కరువు పని అంటారు కదా, గవర్నమెంట్ ఉపాధి పని, వాళ్ళు దానికి వెళ్తారు కాబట్టి వాళ్ళు ఎప్పుడో లేచి వర్క్ అయితే అయిపోయింది. నేనే టూ లేట్గా. సో ముగ్గు అంతా కంప్లీట్ చేసుకొని వచ్చి బెడ్షీట్లు అలా మర్చేసుకొని బ్రష్ చేసుకున్నాను. పాలు అయితే కాగబెట్టాను.
సో బ్రష్ చేస్తూ చూడండి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. మన ఊరు ఎంతైనా ఊరు ఊరేనండి. ఎందుకంటే బయట మన చుట్టుపక్కల వాళ్ళు అందరు మన వాళ్ళు కనిపిస్తారు. బయట ప్రశాంతంగా మన అన్ని పనులు చేసుకుంటాం. ఎక్కడనో హైదరాబాద్ అయితే వీళ్ళందరూ అసలు కనిపించరు, మాట్లాడలేము. ఇంత పొద్దున్న లేచి అందరూ చూడలేము. అసలు ఏం మంచి అనిపించదు అక్కడ హారన్ సౌండ్స్ అవి. ఇక్కడైతే చాలా బాగుంటుంది వెదర్ అయినా సరే అంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. సో తర్వాత మొహం కడుక్కున్న తర్వాత పాలైతే తాగుతున్నాను. అందులో కోకోనట్ బిస్కెట్స్ అంటే అవి. సో అవి మాత్రం తింటున్నా. స్వీట్గా ఉన్నాయి చాలా. నాకు అంత స్వీట్గా అంటే ఇష్టం ఉండదు. సో అలా అయిపోయినాక అసలు నేను కుకింగ్ వీడియో తీద్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. సో అంత అయిపోయినాక గుర్తొచ్చింది, తీయలేను నేను. సో కుకింగ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేశాను. నిన్న కుట్టిన బ్లౌజ్కి హెమ్మింగ్ కూడా వేసాను. తర్వాత ఇంకో బ్లౌజ్ ఉంటే ఆంటీది కట్ చేశాను. నిన్న కుట్టిన బ్లౌజ్ అయితే ఆంటీకి చాలా సూపర్గా సెట్ అయిందంట. తను హ్యాపీగా వచ్చింది, వేసుకొని వచ్చి మరి నాకు చూపించింది అనమాట. బాగుందిరా, చాలా బాగా సెట్ అయింది నాకు అని చెప్పింది. నాకైతే ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కుట్టినాక బ్లౌజ్ ఎవరైనా హ్యా అట్లా మంచిగా వచ్చిందని కాంప్లిమెంట్ ఇస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ఎనర్జెటిక్గా కూడా అనిపించింది ఆమె చెప్పే మాటలు వింటే. సో మా ఇంటి పక్కన వాళ్ళు ఫ్రాక్స్ కుట్టమని వాళ్ళు ఇచ్చారు. సో అవి అవి ఆ సారీస్ అవేను. ఈరోజు అయితే ఒకటి కట్ చేసి కుడదాం అనుకుంటున్నాను. సో వాళ్ళ లైనింగ్స్ ఇలా అన్నీ తెచ్చిచ్చారు. ఒకటి లెహంగా కుట్టమన్నారు, కుడతాను, కట్ చేశాను. సో అది స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను ఇప్పుడు నేను ప్రజెంట్. ఇక్కడ ఊళ్ళో ఉంటే ఇంతేనండి. నాకు ఎలా అంటే స్టిచ్చింగ్ మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో మా ఎర్లీ మార్నింగ్ టెన్ కల్లా ఆ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని స్టిచ్చింగ్ ఏమైనా ఉంటే స్టార్ట్ చేసుకుంటాను. నైట్కి అట్లా హెమ్మింగ్ అయితే వేసుకుంటాను. సో చూడండి పఫ్ హ్యాండ్స్ ఎంత బాగా వచ్చాయో. సో ఫైనల్గా డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. నాకైతే శారీ ఉండడం ఉన్నప్పటికంటే డ్రెస్లో కన్వర్ట్ చేసినాక చాలా బాగా అనిపించింది. ఆ ప్రిన్స్ కట్ పెట్టాను ముందుకు, తర్వాత వెనకాలకైతే రౌండ్ నెక్ ఇచ్చాను. శారీ ఫుల్ శారీ వాడాను నేను దానికి. చూడండి గేరా కూడా బాగా వచ్చింది దానికి, ఫుల్ గేరా. శారీ మొత్తం యూజ్ చేసా. పఫ్ హ్యాండ్స్ ఎల్బో వరకు నా చేతులు అవి. నాకు కుట్టిన తర్వాత భలే అనిపించిందండి నాకైతే, చాలా బాగా అనిపించింది. రౌండ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అబ్బా నేనేనా కుట్టేది అనిపిస్తుంది, అంత బాగా అనిపిస్తుంది అండి నాకైతే. నిజంగా స్టిచ్చింగ్ ఏదో ఒక కళ ఉంటుందండి అందరిలోనూ. అది మనం యూజ్ చేసుకుని దాన్ని డెవలప్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సో మనకు ఎంతో కొంత అవసరాలకు కూడా ఉపయోగపడుతుంటాయి మనీ. ఆ డ్రెస్ అంతా కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ ఒక బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. ఈవినింగ్ అయిపోయింది. సో కొంచెం చాయ్ అలా తాగుదామని కిచెన్లోకి వచ్చి టీ అయితే పెట్టేద్దామని స్టార్ట్ చేశాను.
ప్రతి నేను అన్నాను కదా ప్రతి ఒక్క అమ్మాయిలో ఏదో ఒక కళ ఉంటుందని. ఆ కళను కొంచెం మనం ఏం చేయాలంటే గుర్తుంచుకొని దానికి తగిన శిక్షణ అంటే సాధన, శిక్షణ ఇవన్నీ చేయాలన్నమాట. చేయడంగా చేయంగా మనకు మంచిగా వస్తుంది. ఒకటేసారి ఏది రాదు, రెండు మూడు సార్లు అది అయినాకనే మంచిగా మనం ముందుకెళ్తాము. చూడండి వాకిలి అయితే ఎలా అయిపోయిందో వర్షం కొట్టి. ఆ చెట్టు అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను చాలా చెట్లు పెట్టాను ఆ ప్లేస్లో, కానీ నేను లేనని తమ్ముడు మొత్తం క్లీన్ చేసాడంట దాన్ని. ఈవినింగ్ టైంలో చాయ్ పెట్టుకొని మంచిగా బయట కూర్చొని తాగుతుంటే ఎంత బాగుంటుందో తెలుసా, చల్లగా గాలి వస్తుంది ఈవినింగ్ అయితే. అలా కూర్చొని కాసేపు బయట కూర్చొని టీ తాగాను. సో అక్కడ పక్కన ఒక చిన్న ఆమె ఉంది, నన్ను పిలుస్తుంది అనమాట, రమ్మంటే రావట్లేదు. సో అలా ఈవినింగ్ పని అంతా అయిపోయాక మళ్ళీ ఏం చేశానంటే కుట్టిన బ్లౌజ్కి హెమ్మింగ్స్ అనేది స్టార్ట్ చేశాను. సో బయటనే కూర్చున్నాను, చీకటి అయిపోయింది, ఇంట్లో అయితే చాలా ఉబ్బరిస్తుందని బయట కూర్చొని హెమ్మింగ్ అయితే స్టార్ట్ చేశాను. నాకు చాలా ఇష్టం అండి మీ స్టిచ్చింగ్ ఏదైనా ఉంటే ఎంత నైట్ అయినా చేస్తాను.
డ్రెస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you so much.